అందరికీ నమస్కారం. నేను పాడబోయే పాట శారదాదేవి ధ్యానం. దీన్ని రాసిన వారు శ్రీమతి సంకా సత్యవతమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. కోరిన కోర్కెలు తీర్చుట కొరకే కొలువు తీరినది చూడండి. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. శారదనామము స్మరించినని సార్థకమౌ నరజన్మండి. దీక్షలు పూనియు దేవిని కొలిచిన దేవుడు తానై దివి వెల్గుదురు. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. సజ్జన గోష్ఠియు సాధుల సంగము సర్వశాస్త్రములు శారదయే. నిధులును నదులును నిగమాగమములు శారద కొలువున సమకూడునండి. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. ముల్లోకములును మోహమునుందగా ముక్కున ముంగెర చూడండి. సోహలయంబును సొంపుగా కూర్చిన సుఖ సంపదలని సొమ్ములండి. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. అభయంబుసగగ హస్తము నెత్తెను ఆలసింపకను లేవండి. వరాల తల్లిని వరములు వేడుడు పరముల సంగును పదవులతో. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. శాశ్వత పదవిని సమకూర్చునండి సాధుజనులు నూరారండి. జగద్దీపకుని జగదీశ్వరియే జగద్జ్యోతి శారదయే. శారద పూజలు సతతము చేయగ సర్వభక్తులు రారండి. నమ్మిన వారికి సొమ్మగు శారద నా తత్వంబున చూడండి. నానా దిక్కుల నభమునందున నా శారదనే నమ్మండి. శారద పూజలు సతతము చేయగ సర్వభక్తులు రారండి. శారద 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 అనుచును స్మరణ చేయుచును నిలువండి. నిలిచిన ఎంతనే నిలుపును తనలో ఎల్లవేళలను నిజమండి. శారద పూజలు సతతము చేయగ సర్వభక్తులు రారండి.
యజ్ఞపీఠమునలరిన సత్యము ఏకాంతంబుగ వెలగినది. అరమరలేకను అందరి నేలను ఆశారదారుదెంచినది. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. కోరిన కోర్కెలు తీర్చుట కొరకే కొలువు తీరినది చూడండి. శారద పూజలు సతతము చేయగా సర్వభక్తులు రారండి. ధన్యవాదములు.